ఏమ్మా మా అబ్బాయిని తీసుకెడతానంటే, ఎందుకులేమ్మా బాగా ఆడుకుంటున్నాడు పిల్లాడు, నేను తర్వాత కబురు పెడతాలేమ్మా అంటుంది. ఇక వాడు ఏడవడం మొదలు పెట్టాడు అనుకోండి, వెంటనే కబురు పెడుతుంది, ఒరేయ్ పోయి వదిన పిలుచుకురాపో, పిల్లోడు ఏడుస్తున్నాడు అంటుంది. వీడు ఆవిడ వెనకాలే పోతాడు. ఆ మమ్మ రమ్మంటుంది వదినే అంటాడు. అప్పుడు వెంటనే అమ్మాయి అంటుంది, ఎవరా ఇప్పుడే తీసుకెడతానంటే ఇప్పుడే వద్దంది కదరా, నువ్వు నా వెనకాల తోకలాగా వచ్చావు మళ్ళీను అంటే, ఏమో నాకు తెలియదు మమ్మ రమ్మంది అంతే, వాడు చెప్తాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈవిడ వెనకాలకు వెనకాల వచ్చేస్తే ఏమిటి అని అడిగితే, ఏం చెప్పమంటావమ్మా, నువ్వు ఆ మూల తిరిగావో లేదో, వీడు ఏడవటం మొదలెట్టాడు, అందుకని మా అబ్బాయిని పంపించాడు. వెంటనే ఆ పిల్లాడి దగ్గరికి వచ్చి ఈ తల్లి తీసుకెడుతుంది. అంటే మన ఇంట్లో పిల్లాడిని మనం ఎంతవరకు ఉంచుకోగలుగుతున్నాం? నవ్వుతున్నంత వరకు, ఆనందంగా ఉన్నంత వరకు ఉంచుకుంటున్నాం. ఏడిస్తే మనం ఓర్చుకోలేకపోతున్నాం. ఎందుకని? ఏడుపు వాడి స్వరూపం కాదు గనక, ఆనందం నీ స్వరూపం గనక. నీ స్వరూపంగా నువ్వు ఉంటే నేను ఎంతసేపు అయినా ఉంచుకుంటాను. ఓ గంట కాదండి, ఓ ఈ రోజల్లా ఉన్నా కానీ పిల్లాడు ఇబ్బంది పెట్టలేదులేమ్మా, అవసరమైతే కాస్త పాలు అవసరమైనప్పుడు ఇచ్చేళ్ళు, నేను నా ఇంట్లో అట్టి పెట్టుకుంటానంటుంది. కానీ ఏడవడం మొదలు పెడితే ఒక క్షణం కూడా మనం వాడిని మన ఇంట్లో ఉంచుకోలేము. ఎందుకని? ఏడుపు మన స్వరూపం కాదు గనక, ఏడుపు ఎవరికి ఇష్టం ఉండదు గనక. పైగా ఎవరైనా పెద్దాళ్ళు వచ్చి ఇలా ఇంట్లో కూర్చొని ఏడుస్తుంటే వాళ్ళు అంటారు, మామయ్య నువ్వేమనుకోకు, ఆ ఏడుపు కావాలంటే నీ ఇంట్లో ఏడ్చుకో, కాస్త స్థిమితపడ్డప్పుడే నా ఇంటికి రా అంటాం. ఎందుకంటాం? పెద్దాడు ఏడ్చినా మనకి ఇష్టం ఉండదు గనక, చిన్నాడు ఏడ్చినా మనకి ఇష్టం ఉండదు గనక, అసలు ఏడుపే ఇష్టం ఉండదు గనక. కానీ ఆ ఏడుపుని దాటి ఒకసారి ఆలోచన చేయి. అర్జునుణ్ణి ఏడు ఏడ్చాడు ఆయన. నాకు రాజ్యం వద్దన్నాడు, నాకేం సుఖాలు వద్దన్నాడు. అంత దుఃఖపడుతున్న వాడిని స్వామి చెప్పారు, ముందు ఆ ఏడుపు అనేది ఆపేయవయ్యా. అశోచ్య నన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసు నగతాసుంచ నాను శోచంతి పండితాహ. ఏమండి, ఇంద్రుడి అర్ధసింహాసనం పొందొచ్చుగాక, ఈశ్వరుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం రావచ్చుగాక, స్త్రీలను విసర్జించి కామాదుల్ని అదుపులో పెట్టుకొని మేనక, రంభ, తిలోత్తమ మొదలైనటువంటి వాళ్ళ అందాన్ని తిరస్కరించవచ్చుగాక, రాజుల్ని గెలిచి కిరీటాలు సంపాదించవచ్చుగాక, కానీ దుఃఖాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా కష్టం. ఇన్ని చేశాడా లేదా అర్జునుడు? ఓసారి ఆలోచించండి, మహాభారతం చదవండి. ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు అర్జునుడు. అంతటి అర్జునుడు ఏడ్చాడు. ఎక్కడ ఏడ్చాడు? కురుక్షేత్ర రణరంగంలో ఏడ్చాడు. అంటే మనకి ఏం తేలింది దానివల్ల? ఇంద్రుడు అర్ధసింహాసనం వస్తే ఏమన్నా గొప్ప ఏడుపు రాకుండా ఉందా?
ఏ ఈశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రం పొందితే గొప్ప, ఏడుపు రాకుండా ఉందా? ఖాండవన దహన సమయంలో అగ్నిదేవుడికి సాయం చేశాడండి అర్జునుడు. అగ్నిదేవుడు మనకు బాగా తగలబడుతుంటే దాని దగ్గరికి పోవాలంటేనే భయం. ఏదో ఇల్లు ఇల్లు కానీ ఏదైనా ఒక గడ్డివాము తగలబడుతుంది అనుకోండి, దాని దగ్గరికి మనం పో, మందే గడ్డివాము మందే, ఇల్లు కూడా మందే, మనదే, కానీ దగ్గరికి పోవాలంటే భార్య లాగుతుంది, ఉండవయ్యా నీ తపన పోడుగా, నువ్వు దాని దగ్గరికి పోయావంటే నువ్వే లేకుండా పోతావు అని వెనక్కి లాగుతారు. ఎందుకని అంటే అక్కడ ఉండేటువంటి దుఃఖం అది మనదే, మనదైన ఆస్తి అగ్నికి భస్మం అయిపోతున్నా మనం ఏం చేయలేం. అటువంటి అగ్ని ఒక వనం తగలబెట్టాలంటే అర్జునుడు పక్కన నిలబడ్డాడండి. ఆయన ప్రక్కన నిలబడి ఖాండవన దహనాన్ని చేయించాడు. ఆయనకి అజీర్తి రోగం వస్తుంది అగ్నిదేవుడికి. నెయ్యి అంతా బోరున తాగి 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 ఊరికే పోస్తున్నారు కదా అగ్నిగుండాల్లో అని తాగడం వల్ల అజీర్తి రోగం వచ్చింది. ఈ అజీర్తి రోగం దేనివల్ల తగ్గుతుందంటే ఖాండవనంలో దానికి సంబంధించిన మూలికలు ఉన్నాయి అని చెప్పి చెప్తే దాని దహనానికి పోతే అక్కడ ఇంద్రుడితో ఇబ్బంది వస్తుంది. తర్వాత ఆ పరమేశ్వరుడి యొక్క అనుజ్ఞతో కృష్ణుడు పక్కన ఉంటే అర్జునుడు సాయం చేస్తే అప్పుడు అగ్నిదేవుడు ఖాండవన దహనం చేయగలిగితే అప్పుడు ఆయనకి దివ్యమైనటువంటి ఒక రథం వస్తుంది, అశ్వాలు వస్తాయి. ఇవన్నీ కూడా మనకు మహాభారతంలో ఉంటుంది. అంటే ఏం చెప్తుంది మహాభారతం? అబ్బాయి, పంచభూతాలనైనా సరే నీకు అనుగుణంగా పని చేయించుకోవచ్చేమో కానీ ఏడుపు రాకుండా జీవితం దాటడం చాలా కష్టం. మొన్న వరదలు వచ్చాయి, బోర్ని ఏడ్చాడు ధనవంతుడు ఏడ్చాడు, ధనం లేనివాడు ఏడ్చాడు, పిల్లబోయేవాడు ఏడ్చాడు, తల్లిపోయేవాడు ఏడ్చాడు. ఆ జలం చేసే పనికి ఎవడండి అడ్డం? భూకంపం వచ్చింది, భూమి రెండు భాగాలైపోయింది, మధ్యలో పడిపోయారు, ఎవడండి దానికి ఎక్కడ? అంటే పంచభూతాలకి మానవుడు తల వంచి తీరాల్సిందే. అటువంటి పంచభూతాలతో కూడా పని చేయించాడు ఆయన అర్జునుడు. మరి దుఃఖం పోయిందా? కారణం ఏమిటి? జ్ఞానము లేకపోవడం వల్ల. పాశుపతాస్త్రం పొందిన జ్ఞానం కావాలి. అక్కడ జ్ఞానము లేదనుకోవడానికి కూడా వీల్లేదు మళ్ళా. ఎందుకంటే పాండవానాం ధనుంజయ, భగవద్గీతలో స్వామి చెప్పాడు, నేను పాండవులలో అర్జునుణ్ణి అని చెప్పాడు. మరి అజ్ఞానం వచ్చిందని చెప్తున్నారే గురువు గారు, మరి దుఃఖం వచ్చిందని చెప్తున్నారే అంటే, ఇప్పుడు ఇక్కడ ఏది లోకానికి అవసరమో అది చేసి చూపించినా అర్థం చేసుకునే స్థితిలో లోకం లేదు. ఒకప్పుడు చూడండి, వింటే అర్థమయ్యాయి రేడియోల్లో కదా, తర్వాత టీవీలో చూస్తే అర్థమైంది ఇంకా బాగా. ముందు వినికిడికి అలవాటు పడ్డాం. ఎవరైనా రేడియో రాగానే అమ్మాయి తొమ్మిది అవుతోంది, ఆ విజయవాడ స్టేషన్ మీద పాటలు వస్తాయి కాస్త పెట్టమ్మా ఒంటి గంట కాగానే ఆల్ ఇండియా రేడియో హైదరాబాద్ నుంచి వార్తలు వస్తాయి, కాస్త పెట్టమ్మా అంటే ముందు శబ్దానికి బాగా అలవాటు పడ్డాం. ఎప్పుడో రేత్రి తొమ్మిదిన్నర సమయంలో సంక్షిప్త చలన చిత్రం అని కొంత సినిమాని మనకు వినిపించేవారు. దానికోసం రేడియో ఉన్నాడు బ్రతిలాడుకొని ఆ తొమ్మిదిన్నర సమయంలో బయట పెట్టించి అవసరమైతే వాళ్ళకి బ్యాటరీలు కూడా కొనిచ్చి ఆ కాసేపు వినడానికి మనం ఉపయోగించుకున్నాం. ఇవన్నీ మనం చేశాం కదా. తర్వాత కాలంలో దృశ్యము శబ్దము రెండు వచ్చాయి, టీవీ. ఇప్పుడు ఎంతమంది పోయేవారండి ఆ రోజుల్లో? మహాభారతం రామాయణం ఆదివారం రోజున వస్తే టీవీలో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రతిలాడి వాళ్ళ ఇంటిని వీళ్ళు తుడిచి అవసరమైతే చేపలు కూడా వేసి కూర్చొని మళ్ళీ తిరిగి టీవీ కాగానే వాళ్ళ చేపలు వాళ్ళకి మళ్ళీ వచ్చే ఆదివారం రానివ్వరు కదా. ఇప్పుడు మనం ఆగం చేసి పోయామనుకోండి, వాళ్ళు వచ్చే ఆదివారం రానివ్వరు. శుభ్రంగా మళ్ళీ వాళ్ళ ఇల్లు ఉడ్చి వాళ్ళ చీపుర్లు ఎక్కడ పెట్టి కావాలంటే అంట్లు కూడా తోమి, ఏ ఎందుకంటే కాస్త ఉన్నతంగా ఉండే వాళ్ళ ఇళ్లలో కదా టీవీలు ఉండేది. ఇప్పుడు దీనికి అలవాటు పడ్డాం. తర్వాత ఏమైపోయింది, ఇప్పుడు అరచేతిలోకి వచ్చేసింది. ఇంతకుముందు ఇంట్లో ఉండేది ఎక్కడో శబ్దము దృశ్యము ఇంట్లో ఉండేది, ఎవరింట్లోనో, మళ్ళీ మన ఇంట్లో కాదు. ఇప్పుడు ఇంటింటికి టీవీలు వచ్చాయి, అరచేతిలోకి ప్రపంచం వచ్చింది. ఇన్ని వచ్చినా శాంతి ఉందా? పోనీ ఇవి లేకపోతే బ్రతకలేదా? ఇవి లేకపోతే మనకు జీవనం లేదా? ఇప్పటిదాకా బ్రతికాంగా ఏమండి, ఇప్పటిదాకా బ్రతికాం కదా, ఇన్నుంటేనే బ్రతికామా అంటే మన మనస్సు ఏమవుతుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి అలవాటు పడిపోతుంది. ఒక కాలంలో వినడానికి, ఒక కాలంలో చూడడానికి, ఒక కాలంలో జేబులో పెట్టుకు తిరగడానికి అన్నీ చేసాం. ఇప్పుడు అన్నీ చేస్తున్నాం, అలవాటు పడ్డామా లేదా? ఇప్పుడు జేబులో పర్సు పోయినా పర్వాలేదు కానీ సెల్ ఫోన్ లేకపోతే ఎంత బాధో. ఎందుకంటే డబ్బులు కూడా దానిలోనే ఉండి వస్తున్నాయి. పేటిఎంలు ఏటీఎంలు ఏవో వచ్చాయి కదా, ఆ డబ్బులు కూడా అందులోనే ఉంటున్నాయి. అంటే ప్రపంచంలో బయట ప్రకృతిని ఉపయోగించి మూల పదార్థాల ద్వారా ఏది మానవుడికి విజ్ఞానదాయకమై ఉండి ఎంత ఉపయోగానికి రావాలో అంత ఉపయోగించుకుంటున్నాడు మానవుడి ప్రకృతిని. కానీ తనలో ఉన్న శక్తిని మాత్రం తన బాగుకు ఉపయోగించుకోలేకపోతున్నాడు. ఇంత విలువైనటువంటి బుద్ధిని బయట ఉండే వాటిని తనకు ఉపయోగపరచుకోవడానికి చాలా శ్రమ పడుతున్నాడు. కానీ నన్ను నేను ఎలా ఉద్ధరించుకోవాలి, ఉద్ధరేదాత్మనాత్మానాం ఆత్మానాం అవసాధయేత్ అని భగవద్గీతలో స్వామి చెప్పాడు. నువ్వు అన్నింటినీ ఉపయోగించుకుంటున్నావు అర్జున, నిన్ను నీవు ఉపయోగించుకుంటున్నావా? ఇంత ప్రయాణం చేస్తున్నావు, నీలోకి నీ ప్రయాణం చేస్తున్నావా? వాళ్ళింట్లో ఇది జరుగుతుంది, వీళ్ళింట్లో ఇది జరుగుతుంది అని చెప్తున్నావు. అసలు నీ దేహం అనే కొంపలో ఏం జరుగుతుందో నీకు తెలుస్తుందా?
నిష్కర్షగా అడిగాడండి. గురువుకి ద ఏది దైన్యంగా చెప్పడం ఉండదు. వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారని మొహమాటానికి చెప్పడం గురువు దగ్గర ఉండదు. ఉన్నది ఏదో చెప్పి తీరుతాడు. నచ్చి నడుచుకున్నావా నీ జీవితమే పండుతుంది. నచ్చలేదు నాకు ఇది మాట నచ్చలేదని నీ దారి నువ్వు పోయావా అది వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. తెండల్ల పుస్తకములు ఇండు ఆచార్యులకు పొండల్లని వారు కర్మ పుంజముల పాలై. భాగవతంలో ప్రహ్లాదోపాఖ్యానంలో ప్రహ్లాదుడు చెప్పాడు. నేను మీకు మంచి చదువు చెప్తానన్నాడు ప్రహ్లాదుడు. మన గురువు తెచ్చిన పుస్తకాలు ఇచ్చేయమన్నాడు. ఎందుకంటే గురువు చెప్పేదానిలో ధర్మము, అర్థము, కామము మూడే ఉన్నాయి. దారేషణ, ధనేషణ, పుత్రేషణ, ఏషణ త్రయాలే ఉన్నాయి. సత్వము, రజము, తమస్సు మూడు గుణాలే ఉన్నాయి. త్రైగుణ్య విషయ వేద నిస్త్రైగుణ్యో భవార్జున. త్రైగుణ్య విషయ వేద అని భగవద్గీతలో కూడా మూడు గుణాలు. ఈ మూడు గుణాలు చెప్పేటువంటి మాటల్ని మనం శ్రద్ధగా వింటున్నాం. మమకారం పెంచుకోమని, అయిన వాళ్ళ మీద మమకారం పెంచుకోమని చెప్పేది ఏమండి, నా మనవణ్ణి నేను ప్రేమించకపోతే ఎలాగా అని అంటారు. అది కూడా సత్వగుణమైన బంధమే, సత్వగుణమైన బంధమే. ఎందుకంటే ఆ బంధం ఏ రూపాన్ని వస్తుందో తెలియదు మనకి. ఏ నా మనవుని నేను ప్రేమించకూడదా బాబు, ఎంతవరకు అవసరమో అంతవరకు ప్రేమించుకో. పోనీ ప్రేమ అంటున్నావు కదా, వాణ్ణి విడవకుండా కౌగులించుకొని ఒక నాలుగు గంటలు పడుకో చూద్దాం, నీ ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది. మంచి ఎండాకాలంలో మనవడు వచ్చాడండి తాత దగ్గర పడుకోవడానికి. వెంటనే ఏదో మొహమాటం కొద్దీ కొడుకు కుమారుడు కదా, అసలు కంటే వడ్డీ ముద్దు కదా అని కాలు పైన వేసుకున్నాడు, చేయి పైన వేసుకున్నాడు, నిద్రపోతున్నాడు. ఇప్పుడు రెండు శరీరాల మధ్య చెమట పట్టడం మొదలెట్టింది. వీడి చెమట వాడికి, వాడి చెమట వీడికి. వీడేమో బాగా అతుక్కుపోతున్నాడు. తాతయ్య అంటున్నాడు, ఒరే తాళరా, ఒరే తాళరా, కొద్దిగా అవతలకి జరగరా. వాడంటాడు, నువ్వే తెచ్చి బండేసుకున్నావు కనుక నిన్ను వదిలిపెట్టేది లేదు, పొమ్మంటావేంటి ముద్దు ముద్దుగా నీ దగ్గరికి వస్తేను. వాడంటాడు, మనవడు ముద్దే కానీ చెమట ఎక్కడ ముద్దురా, ఈ చెమటొచ్చి నన్ను చెడగొడుతుందిరా, నువ్వు పోరా అని మనమే తోస్తాం. వాడంటాడు, ఈసారి ఇగో ఈసారి పిలుస్తావు అప్పుడు రాను పో. వాడు మళ్ళీ బెదిరిస్తాడు. వాడికి ఎంత నమ్మకం అంటే మా తాత ఎంత తోసినా నన్ను పిలుస్తాడు. వాడు వెళ్ళేటప్పుడు ఏమంటాడు తెలిసినా, మనల్ని బెదిరిస్తాడండి. ఇగో నన్ను నేను వచ్చి దగ్గర పడుకుంటే నన్ను వద్దన్నావు కదా, నువ్వు మరి రేపు పిలుస్తావు కదా, రేపటి దాకా అక్కర్లేదు, సాయంత్రం పిలుస్తావు కదా, అప్పుడు చెబుతా నీ పని. మన మీద ఎంత నమ్మకమో. మన మన మనవడే చెప్తున్నాడండి మన బ్రతుకంటే ఏంటో. తాత నువ్వు అవతలికి పొమ్మంటున్నావు కానీ గంట నన్ను విడిచిపెట్టి ఉండగలవంటే నువ్వు గంట తర్వాత మళ్ళీ కలుసుకోవాల్సిందే, మళ్ళీ రావాల్సిందే. ప్రేమ ఎక్కడికి పోతుంది? మన గుణం గురువు చెప్పటం కాదండి, బుడ్డోడు చెబుతున్నాడు. మీకేం గురువు చెబితే కోపం వస్తుంది, మనవడు చెబితే ముద్దుగా ఉంటుంది, అంతే తేడా. వాడు వాడు కూడా అదే చెప్తున్నాడు, నువ్వు నన్ను నిట్టు నెడుతున్నావు కానీ నేను లేకపోతే నీకు ఎక్కడ కుదురుద్ది, మళ్ళీ పిలవు అంటాడండి వాడు. ఇదే మాట గురువు చెప్తే మన కోపం, ఇదేంటి ఆయనకు మనవడు లేరా, ఆయనకి లేదా కుటుంబం, నా మనవడిని నేనైనా కలుసుకుంటున్నాను, ఏ ఆయన మనవడిని ఆయన ప్రేమించడం లేదా? బాబు నీ దృష్టికి గురు దృష్టికి చాలా తేడా ఉంది. గురువు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాడు.
పాఠశాల గదిలో అందరూ ఒకే రకంగా కూర్చుంటారండి. కూర్చున్నప్పటికీ కూడా అందరూ ఉండేది అక్కడే, కానీ ఎవరి బుద్ధి స్థాయిని బట్టి వారికి ఆ బోధ అర్థమవుతుంది, ఎవరి బుద్ధి స్థాయిని బట్టి వాళ్ళు ఉత్తీర్ణులవుతారు. అలాగే గురువు మనము కూడా ఒకే ప్రపంచంలో ఉన్నాం. గురువు ఇదే దారిలో నడిచాడు, మనము ఇదే దారిలో నడుస్తున్నాం. గురువు చౌడేశ్వరమ్మ గుడికి వస్తున్నారు, మనము చౌడేశ్వరమ్మ గుడిలోకి వెళ్తున్నాం. మరి గురువు హృదయం ఎలా ఉంది, మన హృదయం ఎలా ఉంది? వెళ్ళే దారి ఒక్కటే. గురువుగారు కూడా నడిచే పెడుతున్నాడు, మనం నడిచే పెడుతున్నాం. గురువుగారు పులిహోర తిన్నారండి, నేను ప్లేట్లో పెడితే మనం కూడా తిన్నాం ప్లేట్లో. మరి తినే పదార్థము, నడిచేటువంటి దారి, వెళ్ళేటువంటి త్రోవ అన్నీ ఒక్కటైనా గురు హృదయం మనకెందుకు కలగడం లేదంటే మన బుద్ధి గురుస్థాయిలో లేదు గనక. గురువు ఏది ఆశించాడో ఆ స్థాయికి మన బుద్ధి ఎదగడం లేదు గనక. ఆ ఎదుగుదలను చూచి ఆనందించేవాడండి గురువు. ఆయన బయటికేం చెప్పడు, నువ్వు నేర్చుకోలేదని చెప్పడు, నువ్వు నేర్చుకున్నావని చెప్పడు. నేర్చుకుంటే పొంగిపోడు, నేర్చుకోకపోతే కృంగిపోడు. తన స్థితిలో తాను ఉంటాడు. ఏ పని చేయాలో ఆ పని చేస్తాడు. ఇంతకుముందు చెప్పానే, ఏ చెట్టు కూడా నేను ఇక్కడ నీడగా ఉన్నాను రా అని ఏ చెట్టు పిలవదు. ఎండకి మాడుగాలితే నువ్వే పోతావు చెట్టు కిందకి, అంతే కదా. మాడుగాలిని వాడు చెట్టు కిందకి పోతాడు. ఆ చెట్టు అయినా పిలుస్తుందా నేను ఇక్కడ ఉన్నాను నీడకి రమ్మని? అలాగే సంసారంలో ఎవడు దుఃఖాన్ని పొందుతున్నానని అనుకుంటాడో, ఇది తాపము, ఇది సర్పము, ఇది ఘోరము అని ఎవడు తెలుసుకుంటాడో వాడే గురు సన్నిధానానికి చేరతాడు. మన వాళ్ళు అంటారే, తల బొప్పి కట్టినంత వరకు నొప్పి తెలియదు. ఏమంటే చూరు కిందకుంటుంది కొన్ని ఇళ్లలో, అది మాటి మాటికి వచ్చేవాడికి పోయేవాడికి తగులుతూ ఉంటే యజమానితో చెప్తారు, ఏమయ్యా కాస్త ఇల్లు పైకి కట్టుకోవచ్చు కదా, చూరు కాస్త పైకి కట్టచ్చు కదా అంటే వాడంటాడు, మా తాతల దగ్గర నుంచి నాకు అలవాటు అయిందండి. ఒక రోజున వాడి మాడు పగులుతుంది. అప్పుడు వెంటనే ఆ వడ్రంగి వాడిని తీసుకొచ్చి, బాబోయ్ ఇది మనం తట్టుకోలేం, కాస్త ఎత్తు పెట్టండి అంటాడు. ఏ ఇన్నాళ్ళు పెట్టి ఇన్నాళ్ళు బట్టి వాడు చెప్పింది దండుగా, వాళ్ళు అదే కదా చెప్పారు, చూరు తగులుతుంది నాయన కాస్త ఎత్తు పెట్టి అంటే వాడికి అనుభవంలోకి రాలే, వాడి మాడు పగల్లే. అందువల్ల వాడేమంటాడు, మాకు చిన్నప్పటి నుంచి మా తాతలు ఇలాగే పెట్టారు, అందుకని నేను ఇలాగే పెడుతున్నాను. ఇప్పుడు వాడు మాడు పగలగానే ఊళ్ళో ఆయన్ని తీసుకొచ్చి పైకి లేపుతాడు. తడిచే వరకు గుడిచి కప్పడు. మన పెద్దాళ్ళు ఊరికే చెప్పలేదు సామెతలో, తడిచే వరకు గుడిసె కప్పరు, పగిలే వరకు మాడు నొప్పి తెలియదు. అలాగే మనకు కూడా జ్ఞానము గురువులు మన దగ్గరికి వచ్చి చెప్తుంటే మనకు కూడా మన పరిస్థితి అలాగే ఉంది. ఓ వాళ్ళకేం పని లేదండి, ఎప్పుడు వస్తుంటారు, వాళ్ళకి అదే పని, విన్నా వినకపోయినా నాలుగు నెలలు మైకు పెట్టి చెప్తూనే ఉంటారు, వాళ్ళకి అదే పని. అవునమ్మా, మీ పని మీదైనప్పుడు మా పని మాది కాకుండా ఎలా ఉంటుంది?
మీరు వదిలేస్తున్నారా మీ పనిని? మీ పనిని మీరు ఎంత వదలరో గురువుకు కూడా అంత పట్టుదల ఉంటుంది. కానీ గురువుకు ఉండదా పట్టుదల? చిన్నప్పుడు కథ చెప్పేవారు, మన స్వామివారు చెప్పొచ్చు, మన అమ్మాయి కూడా చెప్పి ఉండొచ్చు. నీడలో తేలిపోతూ ఉంటే సాధువు పైకేయాలని చూస్తాడు, మాటి మాటి కుడుతూ ఉంటే వదులుతున్నాడు, మళ్ళీ వేయాలని చూస్తున్నాడు. దాన్ని పోయేవాడు ఎవడో అన్నాడు, ఏమయ్యా అది మాటి మాటి కుడుతూ ఉంటే నీవు దాన్ని వదిలిపెట్టచ్చు కదా అంటే, ఆయన అన్నాడు, నేను ఎన్నిసార్లు ఒడ్డునెయ్యాలని చేస్తున్నా దాని గుణం కుట్టడం, అది మానడం లేదు. నా గుణం ఒడ్డునేయడం, అది దాని గుణమే మారు మార్ మార్చుకోలేనప్పుడు అది బుద్ధి లేని జంతువు, అది కుడుతుంది. మరి బుద్ధి ఉన్న మానవుని నేను నేను ఎందుకు వదిలిపెట్టాలి? నా గుణాన్ని నేను వదులుకోను. దానికి ఎంత పట్టుదల కుట్టడంలో ఉందో అంత పట్టుదల నాకు ఒడ్డును వేయడంలో ఉందని చెప్పాడండి. అది గురువు అంటే. గురువు ఎందుకు వస్తున్నాడు పాటికి పది మార్లు? వచ్చిన వాళ్ళు ఏదో ఆ రోజుల్లో బాగా మనస్సు మనస్సులో ఆలోచించండి, అయ్యో నా ప్రాణానికి వచ్చాడే అనుకుంటూ ఎన్ని మార్లు అన్నం పెట్టాం, నా పుణ్యం పండి వచ్చాడని మనం ఎన్ని మార్లు అన్నం పెట్టాం, ఓసారి ఆలోచించండి. ఎందుకంటే అందరికీ మనస్సు ఉంది, మీకుంది, నాకుంది, అందరికీ ఉంది మనస్సు. ఎన్ని మార్లు గురువు నా ప్రాణానికి వచ్చాడు, నేను చేనికి పోదాం అనుకుంటే టిఫిన్ తీసుకొని బయట పెట్టుకునే లోపే వచ్చాడు, చేనికి జనం పోతున్నారు కోతకనేటప్పటికి వాళ్ళకి అన్నం పెట్టబోయే సమయానికి వచ్చాడు. ఇప్పుడు పెట్టకపోతే అదొక దోషం, నేను పెడుతున్నానంటే ఇంకో దోషం, ఏం చేయాలి? అలా ఇవాళ రాకపోతే బాగుండు, అసలు రాకపోతే బాగుండు అని ఎన్ని మార్లు మనం అనుకోలేదు. ఒకసారి ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరి మనసుకు వాళ్ళు ప్రశ్నించుకోండి, బయటికి చేతులేం ఎత్తొద్దులే, ఎందుకంటే అందరం అన్నవాళ్ళమే, ఎందుకంటే అందరికీ మనస్సు ఉంది కదా. నేను కూడా చిన్నప్పుడు బ్రహ్మంగారు నాటకం ఆడేటప్పుడు హార్మోనియం పెట్టి మాస్టర్కి ఓ పూట అన్నం పెట్టాల్సి వచ్చేది. మా స్థితి తెలిసి ఎవరు మా ఇంటికి తొందరగా పొమ్మ వెళ్ళేవాళ్ళు కాదు. ఆయన ఓ రోజు నవ్వుతూ అన్నాడు, అందరూ అన్నం పెడుతున్నారా నీ ఇంటికే రాలేదని. నేను అనుకున్నాను, అడిగాడు ఈ దుర్మార్గుడు. నేను అనుకున్నాను, ఎందుకంటే నాకు మనస్సు ఉంది చచ్చింది కదూ, అది కలిగిన కలిగింది కూడా కాదు, మళ్ళీ ఒకళ్ళకి అన్నం పెట్టే స్థితి కూడా కాదు మాది ఆ రోజున. మాకు మేము తినడమే చాలా కష్టం. మా నాన్నగారు అయితే అసలు ఆ నాటకం నేర్చుకునేటప్పుడు ఆ డబ్బులు ఇవ్వాల్సి వచ్చిద్దేమో నేను వద్దనేవాడు. కానీ ఆయన అన్నాడు, బాబు ఇంతమందికి పోర్షన్ రాస్తున్నావు కదా, ఆ రాసినటువంటి పుణ్యం కాస్త నువ్వు ఈ క్యారెక్టర్ ఆడు అని ఆయన డబ్బులు తీసుకోకుండా హార్మోనియం దగ్గర పాడిచ్చేవాడు. అంటే నేను అనుకున్నాను, మరి నాకున్న మనసు మీకు లేదా? మనస్సు అనేది అందరికీ ఒకటేనండి, పనిచేసే విధానమే వేరు. కరెంట్ అంతటా ఒక్కటే ఉంటుంది. కూలర్లోకి వెళ్ళినప్పుడు చల్లగా ఉంటుంది, హీటర్లోకి వెళ్ళినప్పుడు వేడిగా ఉంటుంది. కరెంటు పని అదే బల్బులోకి వస్తే కాంతిగా ఉంటుంది. ఇంతకీ విద్యుత్తు కాంతి అయి ఉన్నదా, చల్లదనం అయ్యి ఉందా, వేడయ్యి ఉందా? ముట్టుకుంటే నీవు నీవు తెలియకుండా పోయే కాంతి దానిలో ఉంది, అంతుంది దానిలో. ఒకవేళ ఎంత ఉందో ముట్టుకుందామని చూసావనుకోండి, నువ్వు ఉండవు.
మనం పట్టుకున్నాం అనుకోండి, విద్యుత్ ఎలా ఉంటుందో, ఒకసారి తీయగా ఉంటుందా పుల్లగా ఉంటుందా, నోట్లో పెట్టుకున్నాడు కరెంటు వైరు, నువ్వు ఉంటావా? అది చెప్పడానికి నువ్వు ఉండవు. గురువు కూడా అంతేనండి. చూస్తున్నంత వరకు, నీ చూపు కందుతున్నంత వరకు, నీ బుద్ధికి అందుతున్నంత వరకు గుణాలతో కూడినటువంటి వాడిలాగా కనబడతాడు. కానీ ఒక్కసారి గురుతత్వాన్ని నువ్వు మేళవించి గనక దర్శనం చేస్తే నువ్వు ఉండవు. అంటే అర్థమేమిటి అక్కడ? నువ్వు ఉండవంటే ఇది భలేదో బెదేదో భలే ఉందండో, గురువు దగ్గరికి వెడితే అందరూ చచ్చిపోతామా అని మీరు అనొచ్చు. కానీ నువ్వు ఉండవు అంటే అర్థం ఏమిటంటే ఇంతవరకు ఉన్న నువ్వు ఉండవు. ఇంతవరకు ప్రపంచాన్ని ఎలా చూస్తున్నావు, వ్యవహారాన్ని ఎలా చూస్తున్నావు, ఆ నువ్వు ఏదైతే ఉన్నదో అది ఉండదు. మరి ఏది ఉంటుంది? ఈ తనువుకు తానైనటువంటి తత్వం ఏమిటో నీకు బోధపడుతుంది. ఇప్పటిదాకా తనువు నేను అనుకున్నావు, ఇంద్రియాలు నేను అనుకున్నావు, క్రియ నేను చేస్తున్నాను అనుకున్నావు, అన్నీ నేను చేస్తున్నాను అనుకున్నావు. అసలు వీటన్నింటికీ సత్తా ఎవరై ఉన్నారో అది మనకు యథార్థంగా తెలిపేది గురువు. అందుకని జ్ఞానము చాలా శ్రద్ధగా వినాలండి. మరలా మరలా మనం వినగలమా? ఈరోజు చూడండి, స్వామివారు మాట్లాడిన బోధ ఉదయం పెట్టారు, ఓ రెండు భాగాలు పెట్టారు. ఎంత మనం విన్నా ఆ దృశ్యంగా ఎదురుగా కూర్చొని వారు చెప్తుంటే విన్నంత రమ్యంగా అయితే లేదు. ఎందుకని? అక్కడ కూర్చున్నప్పుడు ఆయన భావాలు, ఆయన కదలికలు, ఆయన మాట తీరు, ఇవన్నీ మనం చక్కగా ఓ రూపంతో మనం బాగా అలవాటు పడ్డాం గనక ఇప్పుడు వినికిడి ద్వారా కేవలం శ్రవణం మాత్రమే చేస్తుంటే మనకు అనిపిస్తుంది, ఏమోనండి ఏదో చెప్తున్నారు కానీ మాట ఎల్లయ్య స్వామివారిదని అనుకుంటున్నాం కానీ ఆ ఆనందం రావడం లేదండి అనుకుంటున్నాం. ఎందుకని? అక్కడ రూపము మనకు శ్రవణము రెండు మిశ్రితమై బాగా ఆ దేహంతో మనం ఒక అనుబంధాన్ని కలిగి ఉన్నాం గనక. అలాగే గురువు ఉన్నప్పుడే మనం ఆ శరీరాన్ని, ఆయన ఉండేటువంటి రోజుల్ని ఉపయోగించుకోవాలి. అదండి నిజమైనటువంటి శిష్యుడి యొక్క లక్షణం. అంటే గురువు దగ్గరికి పోయి కూర్చొని నీ గురువుని నిద్రపోనివ్వకూడదు. నిద్రపోనివ్వకూడదు అంటే అర్ధరాత్రి పడుకున్నవాడి మీద నీళ్లు చల్లమని కాదు అర్థం అక్కడ. మీకు ఏదైనా సందేహం సాధనాపరంగా కలిగితే దాన్ని విడమరిచి గురువు దగ్గర చెప్పగలిగినటువంటి ధైర్యం కావాలి. దాన్ని వివరించేటప్పుడు దానిలో ఉండే లోతుపాతుల్ని అర్థం చేసుకోగలిగిన పట్టు ఉండాలి. అది నిద్రపోనివ్వకపోవడం అంటే. అంతేగాని ఈయన ఎవరో భలే చెప్పాడని అర్ధరాత్రి పన్నెండింటప్పుడు నీళ్లు చల్లి లేపి, ఏమయ్యా లేపావంటే నువ్వే కదా గురువు నిద్రపోనియొద్దన్నావు, అందుకనే నీళ్లు చల్లాను. ఈ లేపడమా లేపడం అంటే? గురువు లేపడం అంటే అర్థమేమిటి? నీలో నువ్వు మేల్కొనేటువంటి రహస్యం తెలుసుకోవడానికి నీకు అజ్ఞానం అనే నిద్ర ఉండకూడదు. అజ్ఞానం అనేటువంటి నిద్ర వదలాలి, తమస్సు అనేటువంటి దాన్ని వదిలేయాలి, మోహం అనేటువంటి నిద్రను వదిలేయాలి. సంసారం అనే స్వప్నం విడిపోతుంది. మోహం అనే నిద్ర ఎప్పుడు పోతుందో సంసారం అనే స్వప్నం కూడా పోతుంది. మేలుకుంటే కల ఉంటుందా? మేలుకుంటే కల ఉంటుందండి?
మేలుకుంటే కలవలు కల లేదు, నిద్రలో కల ఉంది. అందుకని మోహం అనే నిద్రలోనే సంసారం అనే కల వస్తుంది అని చెప్పారు మహాత్ములు. మోహ నిద్రలో మునిగి ఉన్నంత వరకు సంసారం అనే కల కంటూనే ఉంటావు. ఎప్పుడు పోతుంది సంసారం అనే కల అంటే, మోహం అనే నిద్ర తొలగిందనుకోండి సంసారం అనే కల ఉండదు. నిత్యోసి శుద్ధోసి నిరంజనోసి సంసార మాయ పరివర్జితోసి సంసార స్వప్నం త్యజమోహ నిద్ర మదాలస వాక్యమువాచ పుత్రం. మదాలస చరిత్రలో ఆడు చెప్పింది పిల్లాడితో, ఒరే నాయనా నువ్వేమిట్రా ఇక్కడ ఏడుస్తున్నావు, నువ్వు ఏడవడానికి కాదురా వచ్చింది, అసలు ఏడ్చే స్వరూపం కాదురా నీది, నువ్వెవరివో నేను చెప్తున్నాను వినరా నేను అని ఆవిడ చెప్పింది. నిత్యోసి నువ్వెప్పుడు ఉన్నవాడివే, శుద్ధోసి ఇంకో మలినం అంటని వాడివి, నిరంజనోసి నువ్వు నీవు సాక్షాత్తు ప్రకాశ స్వరూపుడివే. కొత్తగా నువ్వు ప్ర ప్రకాశాన్ని నువ్వే వెతుక్కోనక్కర్లేదు, నీ స్వరూపం అయ్యింది. అయితే నాకెందుకు కనబడడం లేదు అంటే, అజ్ఞానేన వృతం జ్ఞానం తేన ముఖ్యంతి జంతవః. భగవద్గీతలో స్వామి చెప్పాడు, అజ్ఞానేన వృతం జ్ఞానం, జ్ఞానం అనేది కొత్తగా వచ్చేది కాదయ్యా, ఉన్నది తొలగితే ఉన్నదే జ్ఞానం, అజ్ఞానము తొలగితే ఉన్నది జ్ఞానమే. అజ్ఞానం తొలగిందనుకోండి ఉన్నదేమిటో అదే జ్ఞానం. మరి జంతువులకి మనిషికి తేడా ఏమిటి? అజ్ఞానం చేత ఆవరింపబడింది జంతువు, అజ్ఞానము తొలగినటువంటి వాడు సాధకుడు. ఏది? ఈ మార్గంలో ఉన్నవాడు. ఆ మార్గంలో వాడు ఉన్నాననుకున్న అజ్ఞానం తొలకపోతే వాడికి వాడు అనుకోవచ్చు నేను సాధకుండని, కానీ ప్రపంచం మాత్రం వాడిని సాధకుడిగా గుర్తించదు. ఓ పోనీ ప్రపంచాన్ని కూడా మనం మోసం చేయొచ్చు, ఏ బట్టలు వేసుకోనో బొట్టు పెట్టుకోనో నేను సాధకుడిని అని మోసం చేయొచ్చు. కానీ దైవాన్ని మాత్రం ఈ వేషాలతో ఇక్కడుండే వ్యవహారాలతో నువ్వు వాడిని మోసం చేయలేవు. వాడు సర్వాంతర్యామి గనక, నీలోనే ఉన్నవాడు గనక, అసలు నేను అనే పదానికి అతడే అర్థము గనక, నేను అంటే దేహం అనుకుంటున్నావు, ఆ నేను అనే పదానికి శబ్దవాచ్యుడు ఎవరంటే నీవు కదలడానికి కారణమై నీ లోపల ఉన్నవాడు. ఇన్ని క్రియలు చేస్తూ నేను చేస్తున్నాను అని నువ్వనేటువంటి ఆ పదంలో ఆ నేను అనే పద పదానికి సంబంధించిన వాడు పరమాత్మ ఒక్కడే. అందుకని జ్ఞానం ఎలా ఉండాలి? అదృఢం చ హతం జ్ఞానం, దృఢమైనటువంటి జ్ఞానం అయి ఉండాలి. సమయం చెప్పలేదు మీరు, చెప్పండి.
పూర్తి చేయలే.
అలాగే అదృఢం చ హతం జ్ఞానం, దృఢమైనటువంటి జ్ఞానం కావాలంటే, అదృఢము అంటే అర్థం ఏమిటి? ఏమో పది మంది పెడుతున్నారు సత్సంగానికి, నేను పెడుతున్నాను, పది మంది గుడికి పోతున్నారు, నేను పోతున్నాను, పది మంది వింటున్నారు, నేను పో వింటున్నాను. ఇంకో మాట ఏమంటారంటే, ఏమ్మా సత్సంగంలో నేనేం చెప్పానో చెప్పు అని గురువు అడిగాడు అనుకోండి, ఆ సమయంలో నేను నిద్రపోయానండి.
సరేనమ్మా నిద్ర ఎందుకు పోయావు? అదేంటండి వెంకట్రామమ్మ పడుకుంటే అడగలేదు నన్ను అడుగుతారే అని అంటారు వీళ్ళు. అంటే అక్కడ అర్థమేమిటి? నీలో ఉండేటువంటి అజ్ఞానాన్ని ఎదుటివాడి మీద నువ్వు తోసేస్తున్నావు. నిన్ను గురువు అడిగాడంటే నీ అదృష్టం పండిందని అర్థం అండి. గురువుకే దొరకాలి. దొరకడం ఎవడికి దొరకాలి? మా గురువు చెప్తూ ఉండేవాడండి, తప్పు చేస్తే గురువుకే దొరకాలనేవాడు. ఎందుకని? గురువు సరి చేస్తాడు. ప్రపంచం ఏం చేస్తుంది? నీ తప్పుల్ని ఇంకా తప్పు ఎలా చెయ్యాలో ప్రపంచం నిన్ను దిగజారుస్తుంది. ఇప్పుడు సిగరెట్ తాగే పిల్లాడు ప్రపంచానికి కనపడ్డాడు అనుకోండి, ఇంకో తాగేవాడు తయారయ్యి ఒరేయ్ ఒకటి ఉంటే ఎవరా అంటాడు. వీడంటాడు, ఏయ్ నేను కాల్చడం లేదు నీకు తెలీదా అంటాడు. వాడంటాడు, పోలేరమ్మ గుడి వెనకాల నువ్వేం చేశావో నాకు తెలుసు, నువ్వు ఆ రోజు నేను తాగుతుంటే చూశాను, నీ దగ్గర లేకుండా ఉంటుందా, ఇవ్వు, ఇవ్వకపోతే మీ నాన్నకు చెప్తానంటాడు వీడు. వాడేం చేస్తాడు? వీడికి అలవాటు చేస్తాడు, మళ్ళీ వీడు ఇవ్వడం మొదలెడతాడు. ఇక వీళ్ళిద్దరు బుధాన్ని చేసి పోతూ ఉంటారు. ఏమిటి తప్పు అంటే, తప్పు జరుగుతుంటే చూసి ఇంకా గొప్పగా తప్పు ఎలా చేయాలో చెప్పేదే ప్రపంచం. అదే సిగరెట్ తాగేటప్పుడు నీ తండ్రి చూశాడండి, ఏం చేస్తాడు? చెంప పగలగొట్టి, ఈ వయసులో నీకు ఇదేం పనిరా, ఇలా పోగాలం దాపురించడానికే నా కొంపలో పుట్టావు, ఇదేనా నువ్వు చేసే పని అని తండ్రికి దొరికాడండి వాడు. మొదటి మొదటి ప్రయత్నంలోనే తండ్రికి దొరికాడు. చెంప పగలదా? ఇంటికి రాడా? వెంటనే వాడికి ఏమవుతుంది అనుభవం? ఇది తప్పు అని మొదటి మొదటి ప్రయత్నంలో తెలుస్తుంది. అంటే తప్పు చేసి ప్రపంచానికి దొరికితేనేమో చెడిపోతాడు, తప్పు చేసి గురువుకు దొరికితే వాడొక్కడే సరిదిద్దబడతాడు. తప్పు జరిగినా గురు సన్నిధిలో జరగాలి. పాడడం రాలేదండి, తప్పు పాడాం, గురువు దగ్గరే పాడాలి, తప్పును సరిచేస్తాడు గనక. చెప్పడం రాలేదు, తప్పు చెప్పాం, ఎక్కడ చెప్పాలి? గురువు దగ్గరే చెప్పాలి. గురు బ్రహ్మ గురు విష్ణు రాలేదనుకోండి, మనం గురు బ్రహ్మ గురు దేవో మహేశ్వర అన్నాం, మధ్యలో గురు విష్ణు ఎగరపోయి ఎగిరిపోయింది, గురువు దగ్గరే చెప్పాలి ఆ తప్పు కూడా. అప్పుడు గురువు ఏం చేస్తాడు? దాన్ని సరి చేస్తాడు. ప్రపంచంలోకి పోతే నీ తప్పుకి గురువు బాధ్యుడు అవుతాడు. ఇప్పుడు మనం సరిగా శ్లోకం నేర్చుకోలేదు, ప్రపంచంలోకి వెళ్ళాం, ఎవరో ఎవరో అడిగారు, ఏమ్మా మీరు గురు సాంప్రదాయంలో ఉన్నారట కదా, ఏది రెండు శ్లోకాలు చెప్పండి అని మనకు మైక్ ఇచ్చారు, లేకపోతే మామూలుగా అడిగారు. మనం గురు బ్రహ్మ గురు దేవో మహేశ్వర అన్నాం. వెంటనే వాళ్ళు ఏమంటారు, ఎవడు నీకు ఈ మాట నేర్పిన గురువు ఎవడో, మధ్యలో గురువు విష్ణు ఉండాలి, వాడేమైపోయాడు అని ఇలా ప్రశ్నిస్తారు. అంటే మనం చేసిన తప్పుకి మన గురువు బాధ్యుడు అవుతాడు. కాబట్టి మనం జ్ఞానం నేర్చుకునేటప్పుడు జ్ఞానం దగ్గరికి వచ్చేటప్పటికి అదృఢం చ హతం జ్ఞానం, దృఢం కాకపోతే ఆ జ్ఞానము నిలబడదు. అదృఢం, అదృఢం అంటే అర్థమేంటి? దృఢం అంటే స్థిరమైనదని, అదృఢం అంటే అదేమిటి? కదలికలతో కూడి ఉన్న గుంజకి పశువుని కట్టినట్టు.
కదిలే గుంతకు పశువు కడితే ఉంటుందా? మనం ఇలా కదిలిస్తేనే ఊగులాడే గుంతకి పశువుని కట్టాం, ఉంటుందా? దాన్ని లాక్కెళ్ళి ఇంకో త్రోవను పట్టిపోతుంది. అలాగే దృఢము కాని జ్ఞానము కూడా ప్రపంచంలో మనల్ని అలాగే ఇబ్బంది పెడుతుంది. కాబట్టి గురువు దగ్గర నేర్చుకునేటప్పుడు అదృఢమైన జ్ఞానమై ఉండాలి. అదృఢం అంటే అంటే దృఢము కానటువంటి జ్ఞానము కాకుండా దృఢమైనటువంటి జ్ఞానంగా. అదృఢం చ హతం, హతం అంటే చంపేయడం, జ్ఞానాన్ని చంపేస్తుందట. దృఢము కానటువంటి వినికిడి శ్రవణము జ్ఞానాన్ని చంపేస్తుంది. వినేటప్పుడు సరిగా వినకపోతే ఏమంటాడండి? కాకరకాయని కేకరకాయనే చదువుతాడు వాడు. కారణం ఏంటంటే వినికిడి వాడు సరిగ్గా వినలేదు. కొంతమంది చూడండి పాటల్లో కూడా వాళ్ళు ఒక పాట పాడితే వీళ్ళు ఒక పాట పాడతారు. కారణం ఏంటి? వాళ్ళు అనే పదం వీళ్ళకి అర్థం కాదు. అందువల్ల మొత్తానికి తాళం వస్తే చాలని ఈ పదాలు కూడా బాగానే ఉన్నాయి కదా ఈ కలిపేస్తానంటారు. అంటే దృఢము కాని వినికిడి పాఠం చెడగొడుతుంది. దృఢము కానటువంటి శ్రవణము, గురువు దగ్గర చేసిన శ్రవణము మనల్ని ప్రమాదంలో పడేస్తుందని ఒక మాట చెప్పారు. మళ్ళా కాలం ఉంది కనుక ఈ నాలుగు పాదాలని ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాయంత్రం మళ్ళా తెలుసుకుందామని మనవి చేసుకుంటూ వాసుదేవ వాసుదేవ, జై సద్గురుదేవ.
మన రామానుజ శ్రీనివాసానంద.